చాలా సంతోషం.
అంటే బిల్డింగ్ని చూడగానే నాకు కొంత హ్యాపీగా అనిపించింది.
ఎందుకంటే చాలా సిస్టమేటిక్గా, అందుకే నేను లోపల పోయిన వెంటనే
దీనికి డబ్బులు ఎన్ని అని అడిగిన.
డి ఎవరు? డి
20 లక్షలు. 20 డి సాబ్, డి గారు.
డి రాలేదా? మీరు సర్పంచ్
ఉప సార్ డి గారు రండి, కుర్చీ గారు.
డి కుర్చీ అప్పటి నుంచి పిలుస్తున్నారు, అప్పటి నుంచి మీరు లేరు. ఇందన్పల్లి
మన ఇందనపల్లి 13 లక్షలు సార్.
13
కవాల్ ఎందుకు తక్కువ ఎక్కువ ఎందుకు అయినాయి?
కవ్వాలు కూడా 13 లక్షలు. ఐటీడీఏ అంటే అవి 2012 శాంక్షన్ సార్, ఇదేమో 2021 Sanction sir.
21.
మళ్ళీ డిజైన్స్ కూడా అది ఇది రెండు చేంజ్ ఉన్నాయి.
డిజైన్ కాదు, ఇది బాగుంది కదా, చూడడానికి కూడా బాగుంది.
అంటే ఇది కొత్త డిజైన్ సార్. ఇప్పుడు ఉన్న జీపీ బిల్డింగ్స్ అన్నీ ఇప్పుడు కట్టేటన్నీ మన దగ్గర ఉన్న 7-8 బిల్డింగ్స్ అన్నీ ఇదే డిజైన్ సార్.
నాణ్యత లేకపోతే ఎక్కువ ఒక్క బిల్లు కూడా చేయొద్దు ఎవరైనా.
అసలు అటువంటి నేను కూడా కాంప్రమైజ్ కాను సార్.
చెప్తున్నా,
నేను
ఇది మంచి నాణ్యత
చూస్తేనంటే చూస్తేనే ఎవరికైనా లుక్, ఇది మన పర్మనెంట్ కదా.
కూడా కాంప్రమైజ్ కాను.
అంటే మిగతా అంశాలు వేరు, కానీ గవర్నమెంట్ సంబంధించిన ప్రాపర్టీలు అనేవి చాలా ఎంత మంచిగా ఉంటే కట్టుకుంటే అంత మంచిది. మళ్ళీ మళ్ళీ శాంక్షన్ అయితే చేయరు కదా.
వెంబడే ఉండి కట్టించుకున్నాం సార్ ఇది.
నేను క్వాలిటీ విషయంలో కాంప్రమైజ్ కాను సార్, నేను కూడా కాను.
అదే కొంత బిల్డింగ్ చూస్తేనే నాకు కొంత హ్యాపీ అనిపించింది.
అనిపించింది.
జాగా కోసం పక్కింటి వాళ్ళు పక్కింటి వాళ్ళు గొడవలు చేసే క్రమం ఈ రోజుల్లో. అంటే అట్లాంటి క్రమంలో మీరు భూమిని మరి గ్రామ పంచాయతీ కోసం మీరు దానం చేస్తారంటే మీకు పాదాభివందనాలు తెలియజేస్తున్న తాత. ఎందుకంటే నిజంగా ఈ పొజిషన్లో ఇట్లాంటి మండల కేంద్రాల్లో భూములు ఇవ్వడం చాలా అరుదు. మరి ఇట్లాంటి వాళ్ళని నిజంగా చిరస్థాయిలో మనం ఉండేటట్టు గుర్తుంచుకోవాలి. మరి శీలాఫలకంలో రాసిన పేరు తనది ఓకే. కాబట్టి చాలా అరుదుకుంటారు. కాబట్టి అట్లాంటి ఎవరైనా దాతలు పేదవాళ్ళ కోసం, బీదవాళ్ళ కోసం మీ ఇంటి పక్కన ఎవరైనా ఉంటే కాదు, అట్లాంటివి ఏమని ఉంటే నిజంగానే దాతలందరూ కూడా అట్లాంటి మంచి పనులు చేసే విషయంలో మీరు ముందుకు రండి. అంగన్వాడీ బిల్డింగ్లో కావచ్చు, పాఠశాలకు కావచ్చు, చిరకాల అంటే గుర్తుండిపోయే విధంగా ఉంటారు. మీ యొక్క మనమలు ముని మనమల వరకు కూడా అరే మా తాత ఇచ్చిన, మా ముత్తాత ఇచ్చినని గుర్తుంచే విధంగా ఈరోజు చిరకాల స్థాయిలో మీరు ఉండిపోతారు. కాబట్టి ఈరోజు డబ్బులు అనేటివి ఉంటాయి పోతాయి. పుట్టేటప్పుడు డబ్బులు లేకుండా పోతాం, పోయేటప్పుడు కూడా డబ్బులు తీసుకెళ్ళి వెళ్ళిపోం. కాబట్టి డబ్బులు దేనికి కూడా ప్రామాణికం కాదు. ఈరోజు సొసైటీలో పుట్టినప్పటి నుంచి చనిపోయే మధ్యకాలంలో మనం ఏం చేసామనే దాన్ని ప్రజలందరూ కూడా గ్రహిస్తారు. ఆ కాలాన్ని ఎవరైనా గుర్తుంచుకుంటారు. కాబట్టి ఆ కాలంలో మనం ఏవైతే మంచి పనులు చేస్తామో ఆ మంచి పనులు ఎప్పటికీ గుర్తుండేలాగా చేస్తాయి. కాబట్టి తాత చాలా మంచి పని చేస్తున్నావు. గ్రామ పంచాయతీ బిల్డింగ్ ఇది ఇప్పుడు కాదు, ఇక కొన్ని వందల సంవత్సరాలు అది పోతూనే ఉంటుంది. కాబట్టి అది మీ పేరు చిరకాలంలో ఉండాలని కోరుకుంటూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.